Ustad Bhagat Singh నుంచి ఒక సాంగ్కి సంబంధించినటువంటి ప్రోమో. నిజంగా Harish Shankar గారు ఏ ముహూర్తాన గబ్బర్ సింగ్లో ఆ డైలాగ్ పెట్టారో అందరికీ తెలుసు. ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తాను. సాంగ్ కూడా ప్రోమో చేసే వాళ్ళని మిమ్మల్ని చూశాను సార్. మొన్న ఏదో చిన్న స్టెప్ ఒకటి చూపించారు, సర్లే దీనికి సంబంధించి సినిమా ఒక సాంగ్ ఏదో రిలీజ్ చేస్తారనుకుంటే ఆ సాంగ్కి సంబంధించి మళ్ళీ ప్రోమో ఒకటి, ప్రోమో తర్వాత మళ్ళీ సాంగ్ అట. నిజంగా అంటే ఇంకా సాంగులకి ప్రోమోలు రిలీజ్ చేసుకునేటువంటి సంస్కృతిని కూడా, ట్రెండింగ్ని కూడా మీరే కనిపెట్టారేమో అనిపించింది. అసలు నిజంగా Pawan Kalyan గారిని చాలా రోజుల తర్వాత ఇంత అద్భుతంగా, ఎంత స్టైలిష్ లుక్లో, అంటే మనకి నచ్చిన Pawan Kalyan గారు, ముఖ్యంగా ఓజీలో ఉండేటువంటి క్యారెక్టర్ వేరు, ఓజీలో Pawan Kalyan గారిని చూపించినటువంటి విధానం వేరు, ఎందుకంటే అది కంప్లీట్ హై యాక్షన్ మూవీ. దీంట్లో Pawan Kalyan గారి డైలాగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే Harish Shankar గారి మార్క్ డైలాగ్స్ ఏవైతే ఉంటాయో అవి ఉంటాయేమో అని. అయితే ఒక్కసారి దేఖ్లేంగే సాలే అని చెప్పేసి ఒక డైలాగు, అదొకటి మాత్రం దానికి సంబంధించినటువంటి లిరిక్ సాంగ్ ఇది. ఒకసారి చూద్దాం ఏముందో. Pawan Kalyan గారు ఇప్పుడే రిలీజ్ అయింది, ఒకసారి చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దేవిశ్రీ వరప్రసాద్ దేవిశ్రీ ప్రసాద్ గారు కుమ్మేశారని చెప్పాలి. రంపం Pawan Kalyan గారిని చూడండి, బా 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 పిచ్చి లేపేశారన్నారు. అబ్బా అబ్బా బా ఏ ఒకసారి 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 కొంచెం వెనక్కి. Pawan Kalyan గారు చాలాసేపు చాలా రోజులు అయింది అలా చూసి, కొంచెం మళ్ళీ ఏం Pawan Kalyan గారు అసలు ఏం స్టెప్పులు అండి. ఈ మధ్యకాలంలో ఆయన డాన్సు ఇంత ఇలా చేసినటువంటి సందర్భమే లేదని చెప్పాలి. ఎందుకంటే ఖుషి కావచ్చు, బద్రీ కావచ్చు, తమ్ముడు కావచ్చు, అసలు అప్పట్లో Pawan Kalyan గారిని డాన్స్ చేయటం చూస్తుంటే పిచ్చెక్కిపోయేది. మీరు తమ్ముళ్ళలో made in Andhra student song చూస్తే ఎలా ఉండేదో, బట్ ఆయనకు ఉండేటువంటి ఆ బ్యాక్ పెయిన్ ఆ ఇష్యూ ద్వారా ఆయన డాన్స్ని కొంచెం పక్కన పెట్టారని చెప్పాలి. చాలా సందర్భాల్లో ఆయన డాన్స్ చేయటం అనేది తగ్గించేశారు. ఈయన పొలిటికల్కి వెళ్ళిన తర్వాత ఇంకా తగ్గించేశారు. ఆఖరికి ఓజీలో కూడా జస్ట్ అలా అలా వెళ్ళారు తప్ప, అంటే స్క్రీన్ మీద Pawan Kalyan గారికి కనిపిస్తే చాలు అనేటువంటి పరిస్థితి మనకు ఉంటుంది. కాకపోతే Pawan Kalyan గారిలో ఒక గొప్ప డాన్సర్ ఉన్నారు. అది ఈరోజు ఈ దేఖ్లేంగే సాలే అనేటువంటి సాంగ్లో Harish Shankar గారు జస్ట్ రుచి చూపించారు, జస్ట్ రుచి చూపించారు. ఇంకా ఈ సినిమాకి సంబంధించిన సాంగ్కు సంబంధించినటువంటి ప్రోమోనే ఇలా ఉంటే ఈ సాంగ్ ఎలా ఉంటుంది? దీంట్లో Pawan Kalyan గారు మొన్న ఒక చెప్పారు, ఇప్పటి వరకు ఆయన నేను డాన్స్ చేయటం మానేశాను, మళ్ళీ నాకు నాతో డాన్స్ చేయించేటువంటి సాంగ్ని దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చారు, చాలా బాగా అనిపించింది, చాలా రోజుల తర్వాత డాన్స్ చేయాలనిపించింది అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం. Harish Shankar గారి సినిమాకే ఇది జరుగుతాయేమో, మిగతా సినిమాలకి చేయరేమో అనుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. అంతేకాదు ఈ సినిమాలో Harish Shankar గారి మార్క్ డైలాగ్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాంటిది కూడా ఏమన్నా చిన్న, మొన్న ఏదో చూపిరుగా బద్దలైపోద్దని, ఆ టైపులో ఏమన్నా ఒక చిన్న బద్దలైపోయేటువంటి డైలాగ్ ఒకటి మాకు అలా వదిలేస్తే, పండగ చేసుకుంటాం సార్. సినిమా మీరు ఎప్పుడైనా రిలీజ్ చేయండి, అప్పుడప్పుడు మీరు కొన్ని వందల వేల డైలాగులు అలా రాస్తూ ఉంటారు. అలాంటి డైలాగులో ఒక నెలకు ఒక ఇలా ఒకటి పడేస్తే అలా పడి ఉంటాం అంతే. మీరు సినిమా ఎప్పుడైనా రిలీజ్ చేసుకోండి. అసలు నిజంగా చూడండి, నిజంగా Pawan Kalyan గారిని ఎన్ని రోజులైందో ఇలా డాన్సు చూసి ఆయన ఇంత స్టైలిష్ లుక్. డిసెంబర్ పదమూడో తారీఖు అట, అంటే రేపు పదమూడో తారీఖు ఫుల్ సాంగ్ రిలీజ్ చేయడానికి సిద్ధం అవుతున్నారు. ఇంకా కాసుకోండి అబ్బాయిలు, నిజంగా ఇంకా పండగే. జస్ట్ ప్రోమోనే ఇలా ఉంటే, ప్రోమోలోనే ఒక చిన్న స్టెప్కే ఇలా ఉంటే ఇంకా సినిమాకి ఎలా ఉంటుందో అసలు. నిజంగా సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్లు, ట్రీజర్లు, ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రోమోలు ఇవి ఎలా ఉంటాయో మనం చూడాలి. చాలు.